హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Lucky vlogs. ఈరోజైతే నేను నేను పెళ్ళికి వస్తున్నానని చెప్పాను కదా. ఇక్కడ తాంబూలం ముహూర్తం కంటే ముందు రోజు తాంబూలం పెడతారు. అది పల్లెటూరులో ఎలా జరుగుతుంది ఏంటి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రాసెస్ ఏంటో మీరు చూస్తూ ఉండండి. ఇక్కడ ఏం జరుగుతుందో అది నేను మీకు చెప్తాను. మామూలుగా పెళ్ళికొడుకు వాళ్ళు ముహూర్తం కంటే ముందు రోజు ముడుపని పంపిస్తారు. ఇలా అయితే పంపించారు. ఇందులో ఒక్కలు, ఆకులు, పసుపు, ఇంకా చాలా చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి. ఒక్కలు ఎంత రేటు ఉన్నా కూడా ఎన్ని కేజీలు తెమ్మంటే అన్ని కేజీలు తేవాలి. చూస్తున్నారుగా ఒక్కలు చూడండి, బియ్యం చుట్టూ ఎలా వేశారో. చాలా ఒక్కలు అయితే పడతాయి. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ పెద్ద మనుషులుగా కూర్చున్న వాళ్ళందరూ కూడా తలకి టవాలు చుట్టుకోవడం, ఎన్నో సాంప్రదాయాలు పల్లెటూరులో. ఈ జనరేషన్ పిల్లలకి అసలు పాతకాలం పద్ధతులు, పెద్దవాళ్ళు ఎలా మ్యారేజ్ చేసేవాళ్ళు, ఇవంతా అస్సలు తెలియవు కదా. అట్లాంటి వాళ్ళ కోసం కొంచెం చూస్తారు, ఎలా ఉంటుంది పల్లెటూరులో అనేది తెలుసుకుంటారని చెప్పేసి కొంచెం వీడియో అయితే షూట్ చేశాను, చూడండి. ఇక్కడ మా వదిన అంటే మా పెద్ద మామయ్య బిడ్డ, తను ఎప్పుడు జోక్ చేస్తూ ఉంటుంది. పప్పు కుక్కర్ తెచ్చి వాళ్ళ తల మీద పెట్టి అలా జోక్ చేస్తూ ఉంది. చూడండి ఎలా ఉందో. చాలా అంటే చాలా ఫన్నీగా సరదాగా అయితే ఈ మ్యారేజ్ జరుగుతోంది. చూస్తుండండి. ఇప్పుడు అన్ని ఒక్కలు మాకు ఫ్యామిలీలకన్నిటికి కూడా ఒక్కలు ఇవ్వాలి. పదహైదు ఒక్కలు ఇవ్వాలంట. మూడు వందల ఇల్లులు ఉన్నాయంట ఇక్కడ. అందరికీ ఇంటింటికి పోయి ఒక్కలు ఇచ్చేసి వస్తారు. ఎంత నైట్ టైం అయినా కూడా రాత్రి అయితే పన్నెండున్నర అయింది. ఆ టైం వరకు అన్నీ ఊరంతా తిరిగి ఇచ్చేసి వస్తారు. చూడండి, చాలా పద్ధతిగా జరుగుతూ ఉంటుంది కదా పల్లెటూర్లలో. మా బావ వాళ్ళు కూడా ఈ ఊర్లో నుంచి నంద్యాలకు వెళ్ళి టెన్ ఇయర్స్ అయింది. అయినా కూడా ఉండూరులోనే పెళ్ళి చేయాలి అని చెప్పేసి అన్ని భక్ష్యభోజనం దగ్గర నుంచి పెళ్ళి వరకు మొత్తము మా అత్తయ్య వాళ్ళ ఊర్లోనే చేస్తున్నారు. నంద్యాల నుంచి ఇక్కడికి వచ్చి. అంతే కదా, మనం బ్రతుకు తెరువు కోసం ఎక్కడికైనా వెళ్ళి సెటిల్ అయినప్పటికీ మన సొంత ఊరిని అనేది మనం మర్చిపోకూడదు. అలా జ్ఞాపకం ఉంచుకోవడమే చాలా బాగుంటుంది కదా. చూడండి, అలా సాంగ్యంగా చేసేటప్పుడు తలకి రుమాలు చుట్టుకోవాలి. తను టవాలు తెచ్చుకోలేదని అదొక ప్రాసెస్ అయితే అక్కడ నడుస్తుంది. మీ ఊర్లలో ఎలా జరుగుతుంది తాంబూలం కామెంట్ చేయండి. ఇంకా రేపు రాబోయే వీడియో అయితే చాలా ఎమోషనల్గా ఉంటుంది. ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, మిస్ అవ్వద్దు, ఫాలో అవ్వండి అందరూ కూడా.
నిజంగా ఆడపిల్ల లైఫ్లో మాత్రం ఇదొక ఇంపార్టెంట్ డే అని చెప్పొచ్చు. చాలామందికి హ్యాపీగా లైఫ్ ఉంటుంది, కొంతమందికి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది కదా. నిజంగా ఇందు సురేష్ హ్యాపీగా ఉండాలని మీరందరూ కూడా బ్లెస్ చేయండి. చూడండి, ఆకులు ఇవన్నీ కూడా పెళ్ళికొడుకు వాళ్ళే పంపించి పంపిస్తారు. మీ ఊర్లో ఇట్లాంటి సాంప్రదాయాలు ఉన్నాయా లేవా? మీ మ్యారేజ్లో ఇలా జరిగాయా? వీడియో చూస్తున్న వాళ్ళు కామెంట్ అయితే చేయండి. ఇక్కడంతా ఇది ప్రాసెస్ జరుగుతూ ఉండగా మేమైతే అక్కడ పెళ్లి కూతుర్ని అయితే రెడీ చేస్తున్నాము. చాలా అంటే చాలా హ్యాపీగా అయితే మ్యారేజ్ అయితే జరిగింది. రాత్రి అంతా నైట్ టైంలో కూడా ట్వెల్వ్కి కూడా చాలామంది వచ్చారు. అందరు వచ్చి మంచిగా హ్యాపీగా ఆ కార్యక్రమం అయితే జరిగింది. చూడండి, వెళ్తున్నారు వీళ్ళు. ఇప్పుడు కరెక్ట్గా ఎంత నైన్ థర్టీ ఏమో అయ్యింది. ట్వెల్వ్ థర్టీకి అట్లా వచ్చారు. అన్ని ఇళ్ళకి ఒక్కలు ఆకులు పంచి, అంటే ఒక్కొక్క ఇంటికి పదహైదు ఒక్కలు అంటే అవి ఎంచుకుంటూ ఇస్తూ రావాలి కదా, అలా లేట్ అయింది. ఇంకా వాళ్ళు అలా వెళ్ళిన టైంలో మేము ఇక్కడైతే పాపకైతే నలుగు అయితే వేశారు. నలుగేసి అయిపోయాక మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇంకా ఇలా కూర్చొని ఇక్కడ కొబ్బరి ఉంది కదా, అందులో తాడు ఉంది, పసుపు తాడు. ఆ తాడైతే ఆ పాపకేస్తారు. ఇక్కడ చూడండి, ఐదు మంది వచ్చి ఆ పాపకి దండ వేస్తారంట. మా పెళ్ళిలో ఇట్లంతా ఏం లేదండి, జరగలేదు, ఇవన్నీ మాకు తెలీదు. కానీ ఇక్కడ సాంప్రదాయం ఇలా ఉంటుందంట. చూడండి, అందరూ తల మీద అలా ఉంచుకొని ఆ పాప మెడలో అయితే వేశారు. ఇలా ఎంతమంది మ్యారేజ్ జరిగింది. ఇప్పుడు ఇక్కడ వీళ్ళందరూ ఈ ఐదు మంది పాపతో పెళ్లి కూతురుతో కలిపి ఆరు మంది కదా, ఈ ఆరు మంది చేతులు ఇలా పెట్టారు. ఆ వాళ్ళ చేతులు కనిపించకుండా ఆకులైతే ఫిల్ చేయాలి అంట. ఒక్క చోట ఎక్కడైనా కనిపించినా కూడా ఎవ్వరు ఒప్పుకోవట్లేదు. అందరూ కూడా పెళ్ళికొడుకు వాళ్ళు మీరు తక్కువ తెచ్చారేమో అంటూ అలా వాళ్ళని మాట్లా సరదాగా మాట్లాడుతూ ఏడిపిస్తున్నారు. ఫస్ట్ టైం ఇక్కడ బొందె వేసే అతను మోకాళ్ళ పైన ఉంటాడు. అలా వెయ్యనీయకుండా అందరికీ సెలవేనా అని అడుగుతున్నప్పుడు ఎవరు కూడా ఉండు, వాళ్ళ నాన్న రాని వాళ్ళ అమ్మ రాని అట్లా వెయిట్ చేపిస్తున్నారు. తనని అలా ఉంచాలని సరదాగా, చాలాసేపు ఉండలేరు కదా, అందుకు అలా చేస్తున్నారు. చాలా ఫన్నీగా ఉంది చూడండి.
ఈ పెళ్ళిళ్ళు పల్లెటూర్లలో చూసిన వాళ్ళకైతే ఆల్మోస్ట్ అర్థమవుతుంది, కానీ టౌన్లో ఉన్న వాళ్ళకు ప్రాసెస్ ఏంటో అస్సలు అర్థం అవ్వదు. కనీసం అంటే టెన్ మినిట్స్ పైనే పట్టిందండి. వాళ్ళ చేతులు నొప్పెడుతున్నాయని అలా అల్లాడిపోయారు, అయినా కూడా వదలలేదు. చూడండి, ఫైనల్గా పాప మెడలో బొందె అయితే వేసేశారు. అవన్నీ పాప ఒళ్ళో వేశాక ఇంకా పాప అవి అక్కడికి వచ్చిన ఆడవాళ్ళకందరికీ ఇచ్చేస్తారు. పల్లెటూర్లలో ఏదైనా చాలా బాగుంటుంది కదా, టౌన్లలో మనకి ఏది తెలియదు. ఈమె ఆ పాప వాళ్ళ అత్త, అంటే పెద్ద అబ్బ వాళ్ళ కూతురు, అత్త మామ వాళ్ళు. ఇంకా ఈరోజు ఈవినింగ్ అయితే ముహూర్తం కదా, పాపని వాళ్ళ పెళ్ళికొడుకు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తాము. ఈరోజు షూట్ చేసే వీడియో రేపు అప్లోడ్ చేస్తాను. చాలా ఎమోషనల్గా ఉంటుంది, ఎవరు మిస్ అవ్వద్దు. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.